స్తోత్రం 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నానైనా. గడిచిన కాలం అంతా మీ రెక్కల నీడలో దాచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్కాలమును పొడిగించి ఈ పునరుద్ధాన దినమందు నీ పరిశుద్ధమైన నామమును స్తుతించటానికి మీ సన్నిధిలోనికి మమ్మల్ని అందరినీ కూడా సమకూర్చినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. జరుగుతున్న ఆరాధన మీ చేతుల్లోనికి సమర్పిస్తున్నాము నైనా. అయ్యా నీకు స్తోత్రం. కూడి వచ్చిన నీ బిడ్డలందరిని బట్టి నీకు స్తోత్రం తండ్రి. ఇంక నువ్వు రావాల్సిన బిడ్డలను త్వరగా తీసుకుని రండి తండ్రి. నీకు స్తోత్రం చెల్లిస్తున్న కరెంటును, సిస్టమును, వాతావరణాన్ని కూడా మీరు స్వాధీనపరుచుకున్నందుకే నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. పాటల ద్వారా, వాయిద్యముల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకునండి. సాక్ష్యముల ద్వారా, కీర్తన భాగము ద్వారా, ఆరాధన ద్వారా మీరే మహిమను పొందమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా నీకు స్తోత్రం. మందిరములో అడుగుపెట్టుచున్న ప్రతి బిడ్డని మీ ఆత్మ స్వాధీనములోనికి తీసుకునండి. ఆత్మతో సత్యముతో నీ ఘనమైన నామమును స్తుతించి ఆరాధించుటకు సహాయం చేయండి. అయ్యా కూడి వస్తున్న ఒక్కొక్కరికి అవసరమవుతున్న సందేశం మీ దాసుల నోట మీరు ఉంచండి. వాక్యములో నుండి ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి. వినగల చెవి గ్రహించి హృదయం ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఆరాధన ఆది నుండి అంతం వరకు మీరే అధ్యక్షులుగా, ప్రధాన యాజకులుగా మా మధ్యలోనికి దిగివచ్చి క్రమంగా మర్యాదగా జరిగిస్తున్నందుకే నీకు స్తోత్రం చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన అందరికీ ప్రభు పేరట అందరికి వందనాలు, వందనాలయ్యా. ధ్యానాంశం కోసం ఒక నిమిషం ఒక చిన్న తీసి మాటలు చదువుకుందాం. లూకా సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనం. లూకా సువార్త ఐదు పదిహేడు. ఒకనాడు ఆయన బోధించుచూ ఉండగా గలిలయ యూదయ దేశముల ప్రతి గ్రామము నుండి యెరూషలేము నుండి పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకులను కూర్చుండి ఉండగా ఆయన స్వస్థపరచునట్లు ప్రభు శక్తి ఆయనకు ఉండెను. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, యేసు ప్రభువులో ఏ శక్తి ఉన్నదంట? స్వస్థపరిచే శక్తి ఉంది, ప్రభావం అతనిలో ఉన్నది. హల్లెలూయా. ఆయన అక్కడ కూర్చున్నప్పుడు గలిలయ, యూదయ దేశాలలో నుంచి ప్రతి గ్రామం నుంచి ప్రజల్ని తీసుకొచ్చేసి అక్కడ పెడుతున్నారు. ఆయనలో ఉన్నటువంటి స్వస్థపరిచే శక్తి, అది ప్రభు యొక్క శక్తి విడుదలవుతుంది. రోగులు స్వస్థత పొందుతున్నారు, దయ్యాలు వెళ్ళిపోతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి. ఆయనలో ఉన్న స్వస్థత శక్తి విడుదలవటం జరుగుతుంది. అది చూస్తున్నారు ధర్మ ధర్మశాస్త్రోపదేశకులు, పరిసయ్యులు జరుగుతున్న ఈ సంగతి అంతా గమనిస్తున్నారు. అంతలోకి ఏం జరిగింది? ఒక పక్షవాయువుతో ఉన్న వ్యక్తిని మోసుకొచ్చారు. స్థల మంచం మీద మోసుకొని లోపలికి తీసుకొచ్చే దానికి ప్రయత్నం చేశారు. యేసయ్య ఉన్న దగ్గరకు తీసుకొస్తానికి ప్రయత్నం చేశారు, కానీ స్థలం లేదు అక్కడ. అందుకని జనులు గుంపు కూడినందున వారిని లోపలకు తెచ్చుటకు వల్ల పడకపోయెను కనుక
మంచము మంచము కూడా యేసు ఎదుట వారి మధ్య వారిని దించిరి.
ఆమేన్. ఇంకొక మాట చదవండి.
ఆయన వారి విశ్వాసమును చూసి, మనుషుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా, శాస్త్రులను పరిసయ్యులను దేవదూషణ చేయుచున్న ఇతడు ఎవడు? దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవడనూ పాపములు క్షమింపగలడని ఆలోచించుకొనసాగిరి.
ఆమేన్. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, యేసు ప్రభువు రోగుల్ని స్వస్థపరుస్తున్నాడు, దయ్యాలు ఎల్లగొడుతున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు. ఈ సంగతి గమనించిన అందరూ జనాలను తీసుకొస్తున్నారు. ఈ పక్షవాయు రోగిని తీసుకొస్తే ప్రభు ఏమన్నాడు? సహోదరుడా, నీ పాపాలు క్షమించబడ్డాయి. హల్లెలూయా. అంటే ఇతని పాపం కారణానే ఈ పక్షవాయు రోగం వచ్చింది. ఎప్పుడైతే యేసు ప్రభు నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నాడో వెంటనే పక్షవాయువు తగ్గిపోయింది. స్వస్థత వచ్చి లేచి తన మంచం ఎత్తుకుని వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అంటే ఆయనలో ప్రభావం ఉన్నది, రోగిని స్వస్థపరిచే ప్రభావం ఉన్నది. రెండవది, పాపిని క్షమించే అధికారం కూడా ఉన్నది.
కాబట్టి యేసు ప్రభులో ప్రభావం ఉన్నది. ఆ ప్రభావంతో ఒకటి, రోగుల్ని స్వస్థపరచగలడు. రెండు, పాపిని కూడా క్షమించగలడు. అక్కడున్న వారంతా అనుకుంటున్నారు, దేవుడొక్కడే పాపిని క్షమించగలడు, ఈయనేంటి దైవ దూషణ చేస్తున్నాడు, పాపాన్ని క్షమించబడ్డాయని చెబుతున్నాడు, ఏంది ఈయనకి అధికారం ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు. కానీ అసలు సంగతి తెలియదు. ఆయనే దేవుడని, పాపాన్ని క్షమించగలిగిన సమర్థుడు, పాపిని క్షమించే అధికారం ఆయనకు ఉన్నదని ఇలాగ తెలియలా. కాబట్టి యేసు ప్రభులో ప్రభావం ఉన్నది, శక్తి ఉన్నది, రోగిని స్వస్థపరిచే అధికారం ఉన్నది. కాబట్టి మరొక మాట కూడా చూద్దాం, చూడండి. లూకా సువార్త ఆరు పంతొమ్మిది. లూకా సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనం.
ప్రభావము ఆయనలో నుండి
ప్రభావం ఆయనలో నుండి బయలుదేరి
బయలు బయలుదేరి అందరినీ స్వస్థ
అందరినీ స్వస్థపరచుచుండెను కనుక జను సమూహమంతయు ఆయనను ముట్టవలెనని ప్రయత్నం చేసిరి. కిందకి. ఆమేన్. ఇక్కడ మనం చూస్తున్నాం యేసు ప్రభులో ప్రభావం ఉన్నది, అంటే శక్తి ఉన్నది. ఏ శక్తి? స్వస్థపరిచే శక్తి ఉన్నది, క్షమించే శక్తి ఉన్నది, దయ్యాలు ఎల్లగొట్టే శక్తి యేసు ప్రభులో ఉన్నది. ఆ ప్రభావం ఆయనలో ఉన్న సంగతి గ్రహించి అందరూ ఆయన దగ్గరికి వస్తున్నారు. వచ్చి వాళ్ళందరూ ఏమని కోరుకుంటున్నారంట? అందరూ స్వస్థ, ఆయనలో ఉన్న ప్రభావం బయలుదేరి అందరినీ స్వస్థపరుస్తుంది. అందుకని వాళ్ళందరూ వచ్చి ఏం చేస్తున్నారు? ఆయన్ని ముట్టవలనని ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది అట్లా ముట్టుకోగానే స్వస్థత పొందుతున్నారు. ఆయన వస్త్రాన్ని ముట్టుకోగానే స్వస్థత పొందుతున్నారు. ఆయనలో ప్రభావం ఉంది, అంటే ఆయన ఒంటి నిండా ప్రభావమే. హల్లెలూయా. యేసు ప్రభు శరీరంలో ప్రభావం అంటే శక్తి విడుదలవుతుంది. శక్తి ఆయన దేహమంతా దేవుని శక్తితో నిండుకొని ఉంది. ఆ ప్రభావాన్ని ఎవరైనా వెళ్ళి ముట్టుకుంటే వెంటనే స్వస్థత పొందుతున్నారు. హల్లెలూయా. అందుకే మనకు తెలిసిన సంగతే కదా, పన్నెండేళ్ళ రక్తస్రావి రక్తస్రావ రోగి నేరుగా వెళ్ళి యేసు ప్రభుని ముట్టింది. హల్లెలూయా. పన్నెండేళ్ల నుంచి ఉన్న రక్తస్రావం తగ్గిపోయింది.
మీరు ఎవరో నన్ను ముట్టుకున్నారు అని యేసు ప్రభు అంటున్నాడు. పేతురు అంటాడు, ఏం ప్రభు, కిక్కిరిసిన జనం మీద పడుతుంటే ప్రత్యేకంగా నిన్ను ముట్టుకునేది ఏంది, తగలకుండా ఎట్టుంటారు? అట్లా కాదు, నాలో నుంచి ప్రభావం బయటికి వెళ్ళింది అంటాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ రక్తస్రావ రోగి విశ్వాసంతో నమ్మకంతో నేను యేసు ప్రభువుని ముట్టుకున్నానంటే, ఆయన వస్త్రపు అంచు తాకానంటే ఆ వస్త్రపు అంచులో ఉన్న శక్తి నాలోనికి వస్తుంది, నా రక్తధారలు కడతాయి, నాకు స్వస్థత కలుగుద్దని విశ్వాసంతో ఎప్పుడైతే తెలియకుండానే యేసు ప్రభుని అడగకుండానే చాటు చాటున దాగి దాగి వెనకాలగా వెళ్ళి అంగి ముట్టుకుందో వెంటనే స్వస్థత వచ్చేసింది. ఆమేన్. అంటే ప్రభావం ఆయనలో నుంచి బయటికి వెళ్ళింది. వెళ్ళటానికి గల కారణం ఈ వ్యక్తిలో ఉన్న విశ్వాసం. హల్లెలూయా. అంగి అంచు ముట్టుకుంటే స్వస్థత నాలోకి వచ్చుద్ది, యేసు ప్రభులో ఉన్నటువంటి ఆ ప్రభావం నాలోనికి వస్తుంది అని నేను నమ్మింది. ఆ విశ్వాసంతో వెళ్ళి ముట్టుకుంది, వెంటనే ప్రభావం బయటకు వెడలింది అని గ్రహించి అప్పుడు అడుగుతున్నాడు యేసు ప్రభు, మీలో ఎవరో నన్ను ముట్టుకున్నారు అంటే, ఎవరు నన్ను ముట్టుకుందంటే యేసు ప్రభు ఎదురుగా మళ్ళీ ఆమె వచ్చి అడుగుతుంది, అయ్యా నేనేనయ్యా నిన్ను ముట్టుకున్నది, వెంటనే నేను స్వస్థత పొందాను, పన్నెండేండ్ల నుంచి ఉన్న రక్త స్రావ రోగం తగ్గిపోయిందయ్యా అని ఎదురుగా వచ్చి ఒప్పుకుంటుంది. అంటే విశ్వాసంతో మనం యేసు ప్రభుని తాకగలిగితే ఆయనలో ఉన్న ప్రభావం మన దేహంలోనికి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఉన్న రోగం వెళ్ళిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని మనం యేసు ప్రభు మీద విశ్వాసంతో ఆయన బాగు చేస్తాడు, ఆయనలో స్వస్థపరిచే శక్తి ఉంది అని నమ్మాల. ఆ నమ్మికతో మనం ఏం చేయాలంట, ఆయన్ని తాకాల. ఈ రక్తస్రావ రోగి తాకింది, విశ్వాసంతో అంగి అంచు ముట్టుకుంది, వెంటనే స్వస్థత పొందింది. హల్లెలూయా. కాబట్టి మనకు కూడా విశ్వాసం, నమ్మకం ఉండాల. ప్రభు దగ్గర నాకు స్వస్థత దొరుకుతుంది, ప్రభు నన్ను తాకుతాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన స్వస్థతా శక్తిని కలిగిన వాడు. మనం ఏం చేయాలంటే ప్రభునందు విశ్వాసం ఉంచాల. విశ్వాసంతో ఆయన ముట్టుకోగలిగితే తప్పకుండా స్వస్థపరచబడగలుగుతాం. అది ఏ రోగమైనా, ఎలాంటి పరిస్థితి అయినా దేవుడు ముట్టుకున్నాడంటే తప్పకుండా స్వస్థత కలుగుతుంది. ఆయనలో స్వస్థతా ప్రభావం ఉండదు. అంత మాత్రమే కాదు, మనం గమనించినట్లయితే చూడండి, అపోస్తుల కార్యం పంతొమ్మిది పన్నెండు, పంతొమ్మిది అధ్యాయం పన్నెండు వచనం. అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్టైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగం వారిని విడిచెను, దయ్యాలు కూడా వదిలిపోయెను. చాలు. యేసు ప్రభు యొక్క శిష్యుడు ఈయన అపోస్తులుడైన పౌలు, ఆయన చేతి గుడ్డలు తీసుకెళ్తే రోగి మీద వేయగానే రోగం వెళ్ళిపోతుంది. ఆయన నడికట్టు నడుగట్టుకునే కట్టు తీసుకెళ్తే దయ్యం పట్టిన వ్యక్తి మీద వేస్తే ఆ దయ్యాలు కూడా వదిలిపోతున్నాయి. అంటే ప్రభావం ఆయనలో నుంచి బయలుదేరుతుంది. ఈ వ్యక్తి ఎవరు? యేసు ప్రభు శిష్యుడు. హల్లెలూయా. యేసు ప్రభులో ఎలాంటి ప్రభావం ఉన్నదో అదే ప్రభావం, అదే శక్తి శిష్యులకు కూడా కలిగి ఉన్నారు. హల్లెలూయా. మనం గమనించినట్లయితే మత్తయి సువార్త పదో అధ్యాయం చూద్దాం చూడండి. మత్తయి సువార్త పదో అధ్యాయం. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దయ్యాలు ఎల్లగొట్టటానికి, రోగాలను స్వస్థపరచటానికి యేసు ప్రభు వారికి అధికారం ఇచ్చాడు. శిష్యులను పిలిచి వారికి ఆయన అధికారం ఇచ్చాడు. హల్లెలూయా. తర్వాత మరొక మాట మనం చూస్తే లూకాసువార్త తొమ్మిదో అధ్యాయం మొదట వచనం కూడా చూద్దాం చూడండి. లూకాసువార్త తొమ్మిది ఒకటి. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగంలో స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యముని ప్రకటించుటకు, రోగులను స్వస్థపరచుటకు వారిని పంపెను. చాలు. ఎవరైతే యేసు ప్రభు చేత పిలవబడ్డారో, ఎవరైతే దేవుని చేత పంపబడ్డారో వారికి దేవుడు ఏమిచ్చాడు? శక్తిని, అధికారం ఇచ్చి పంపించాడు. హల్లెలూయా. కాబట్టి ఆ శక్తి వాళ్ళది కాదు. హల్లెలూయా. ప్రభువు పంపినటువంటి ఆ వ్యక్తి స్వస్థత, ఆ వ్యక్తి ద్వారా స్వస్థత జరుగుతుంది అన్నా, దయ్యం వెళ్ళిపోయింది అన్నా, ఆ శక్తి దేవుడిది. దేవుడిచ్చిన శక్తి అది దేవుడిచ్చిన అధికారం. అధికారంతో ఆజ్ఞాపించినప్పుడు అది జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే పూర్తిగా నమ్మాలా, సందేహించకూడదు, డౌట్ పడకూడదు, అనుమానించకుండా. ఈ దెయ్యం వెళ్ళమంటే ఎల్లుద్దా ఏమో, వెళ్ళదేమో, ఈ జబ్బు తగ్గుద్దా, తగ్గుద్దో తగ్గద్దు, తగ్గితే తగ్గచ్చు, లేకపోతే లేకపోవచ్చు, ఏమో తగ్గుద్దో తగ్గదో, డౌట్ పడకూడదు, అనుమానించకుండా పూర్తిగా నమ్మాలి. పొద్దుగుకింది, చేయాల్సిన యుద్ధం శానా ఉంది, ఏం చేయాలా, వేరే దారి లేదు. సూర్యుడిని చంద్రుడిని ఆపాలా. దేవుడు సృష్టించాడు, దేవుడు నిలబెట్టి తిప్పుతున్నాడు సూర్య చంద్రుల్ని. ఆగు అంటే నా మాటకి సూర్యుడు చంద్రుడు ఆగుతాడా? డౌట్ పడలా. హల్లెలూయా. ప్రార్థన చేశాడు. నా ప్రార్థన దేవుడు వింటాడు. ఆజ్ఞాపించినప్పుడు, ఆయన అనుమతి తీసుకుని నేను ఆజ్ఞాపించినప్పుడు ఏం జరుగుతుంది? అద్భుతం జరుగుతుంది. సూర్యుడు చంద్రుడు ఆగుతాడు. అందుకని నమ్మకం, కదలిక లేని ఊగిపోని విశ్వాసం, స్థిరమైన విశ్వాసం, నమ్మకం కలిగి యెహోషువ అంటున్నాడు, సూర్యుడా ఆగవు, చంద్రుడా నిలబడవు, యుద్ధం చేసే వరకు ఇంచుమించు ఒక దినమల్లా సూర్యుడు చంద్రుడు ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోయారు. యుద్ధం చేసి శత్రువుల మీద పూర్తిగా పగ తీర్చుకొని శత్రువులను పూర్తిగా సమూలంగా నాశనం చేసేదాకా, అప్పుడు దాకా సూర్య చంద్రులు కదిలాడకుండా ఆగారు. ఆఫ్టర్ ఆల్ కేవలం నిమిత్తమాత్రుడైన ఒక మనిషి చెబితే సూర్యుడు చంద్రుడు ఆగుతాడా? అవును, ఆగుతారు. హల్లెలూయా.
ఆయన మీద నమ్మకం ఉంచాల. మాట పలికేది మనమే, కానీ శక్తి సూర్యుని చంద్రుని కట్టేసి ఆపే శక్తి ఎవరిది? దేవునిది. అల్లెలుయా, అల్లెలుయా. వెండి లేదు దగ్గర, బంగారం లేదు. మా యొద్ద వెండి లేదు, బంగారం లేదు, కలిగింది ఏదో ఇస్తున్నాం. యేసు నామంలో లేచి నడు అని ఆ కుంటివాడిని చేయి పట్టుకుంటే దిగ్గును లేచాడు, నడిచాడు, ఎగిరాడు, గంతులేసుకుంటూ చర్చిలోకి వెళ్ళిపోయాడు. అదేంటి ఆ శక్తి పేతురు యోహానులదా? కాదు, అది దేవుని శక్తి. మనం పలుకుతున్నాం, ఈ మాట జరుగుతుంది అని నమ్మాల, అనుమానించకూడదు, డౌట్ పడకూడదు. దేవుడు చేస్తాడు. దేవునికి అంత శక్తి ఉందా? అవును ఉంది. ఆయన శక్తి ఉంది కాబట్టి ఆ శక్తి ద్వారా, ఆయన ప్రభావం ద్వారా కార్యాలు జరిగాయి. యేసు ప్రభులో ప్రభావం ఉన్నది. అందుకే రక్తస్రావ రోగి ముట్టినప్పుడు ఆయన అంటున్నాడు, నాలో ప్రభావం వెడలిపోయింది, ఎవరో నన్ను ముట్టుకున్నారు. అవును, ఆయనలో ప్రభావం బయటికి వెళ్ళింది అంటే ఖచ్చితంగా అద్భుతం జరుగుతుంది. అది దేవుని శక్తి. హల్లెలూయా. కాబట్టి మనం గమనించినట్లయితే యేసు ప్రభు నన్ను బాగు చేస్తాడు, నన్ను స్వస్థపరుస్తాడు నమ్మకంతో కోనేటి ఒడ్డును ఒక అతను పండుకునే ఉన్నాడు. పండుకొని పండుకొని ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాడు. కానీ దేవదూత వస్తాడు. దేవదూత వచ్చినప్పుడు నీళ్లు కదిలిస్తారు. ఆ దేవదూత వచ్చి నీళ్లు కదిలించినప్పుడు మొట్టమొదట ఏ రోగి ఈ బెతెస్తా అనే కొనేటిలో దూకుతాడో తప్పకుండా స్వస్థత పొంది వెళ్ళిపోతున్నారు. అయితే ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడే ఉండి ప్రతిరోజు ఎవరో ఒకరు స్వస్థత పొందటం, ఎవరో ఒకరు బాగుపడి వెళ్ళిపోవటం ఆయన చూస్తూనే ఉన్నాడు. నమ్మిక మాత్రం వదిలిపెట్టల. విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఇవాళ కాకపోతే రేపైనా బాగుపడతా, రేపు కాకపోతే ఎల్లుండైనా బాగుపడతా, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అయినా బాగుపడతా. ఆ పక్షవాతంతో ఉన్న ఆయన అక్కడే కూర్చున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నిరుత్సాహపడకుండా అక్కడనే ఉన్నాడు. ఇతనుకున్న ఆ ఓర్పు, ఆ సహనం, ఆ నమ్మకం గమనించిన యేసయ్యే నేరుగా అక్కడికి వచ్చాడు.
ఆయన వచ్చి బాగుపడగోరుతున్నావా అన్నాడు. ఆయన అంటున్నాడు, అయ్యా బాగుపడాలనుకుంటున్నాను, కానీ దేవదూత వచ్చి నీళ్లు కదిలించినప్పుడు నన్ను ఎత్తి నీళ్ళల్లో వేస్తానికి ఎవరు నాకు లేరండి, అందువల్లే నేను ఇక్కడే పడి ఉన్నా అంటున్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు లేచి పరుపెత్తుకుని వెళ్ళిపో అన్నాడు. వెంటనే స్వస్థత పొందాడు. పరుపు నెత్తిన పెట్టుకుని వెళ్ళిపోయాడు ఇంటికి. హల్లెలూయా. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆయన విశ్వాసం సడిలిపోవాలా, సన్నగిల్లిపోవాలా, నీరసపడలేదా, నిరుత్సాహపడకుండా ఓ ఓపికతో కనిపెట్టుకుని అక్కడే ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయనలో ప్రభావం ఉన్నది, యేసు ప్రభులో శక్తి ఉన్నది. డౌట్ పడలా, సందేహపడలా, ఖచ్చితంగా స్వస్థత కలుగుతుంది, నన్ను ప్రభు బాగు చేస్తాడని ముప్పై ఎనిమిది సంవత్సరాలు అక్కడే కూర్చున్నాడు. అట్టనే కొన్నిసార్లు మనకి కూడా పరీక్షలాగా ఆలస్యం అవుతుంది. అయినంత మాత్రాన, ఆలస్యమైనంత మాత్రాన డౌట్ పడకూడదు, తగ్గుద్దో తగ్గదేమో అని సందేహించకూడదు. కానీ యేసు ప్రభు మీద పూర్ణ విశ్వాసం ఉంచగలిగితే ఆయన మనల్ని ఒక్కసారి ముట్టితే చాలు. ఇక్కడ మనం చూసాం కదా, గలిలయ యూదయ ప్రాంత జనులందరూ వచ్చి యేసు ప్రభు కానీ తాకాడా, మనం ఆయన్ని తాకామా, ఆయనలో ఉన్న ప్రభావం మన ద్వారా ప్రవహిస్తుంది, బాగుపడతాం, స్వస్థత పొందుతాం. నమ్మకంతో వారు అక్కడే ఉన్నారు. వచ్చిన వారందరినీ యేసు ప్రభు స్వస్థపరిచారు. ఆయన ముట్టుకున్న అందరూ స్వస్థత పొందారు. ఏ ఒక్కరు స్వస్థత పడలేదు అంటానికి ఛాన్స్ లేదు. కాబట్టి యేసు ప్రభు ఆయన ముట్టినంత మాత్రాన స్వస్థత కలుగుతుంది. ఎందుకంటే ఆయనలో ప్రభావం ఉన్నది. హల్లెలూయా. ఆయన కన్నా మనల్ని తాకాడంటే ఎంతటి రోగి అయినా, ఎంత కాలం నుంచి వ్యాధిగ్రస్త అయినా, ఎంత మొండికేసిన దయ్యమే అయినా దయ్యం వెళ్ళిపోతాయి. రోగము అన్ని రోగులు, అన్ని విధాలైన రోగులు స్వస్థత పొందుతారు. అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతాయి. కానీ విశ్వాసం ఉంచాలి. మన విశ్వాసంతో రక్తస్రావ రోగి ఏ రీతిగా అయితే అంగి అంచు ముట్టుకుందో, ఆ గలిలీలందరూ ఏ రీతిగా మమ్మల్ని దయచేసి ముట్టనివ్వండి, నీ అంగీని తాకనివ్వండి అని ఏ రీతిగా ఆసక్తితో ఎదురు చూసి యేసయ్యని తాకి బాగుపడ్డారు. మనం కూడా ప్రభు దగ్గర బ్రతలాడి అడ్డుగా ఉన్నవన్నీ తొలగించండి, ఏదైనా పాపం అపవిత్రత ఉంటే నేను నిన్ను ముట్టుకుని స్వస్థత పొందకుండా ఉండటానికి కారణం ఏదైనా ఉంటే తీసేయి, నా లోటుపాట్లు క్షమించమని అడిగి సమాధాన పడగలిగితే, అడ్డుగోడలు తొలగించుకుంటే, ఆయన ముట్టితే ఒక్క నిమిషమే, అది ఎంత పెద్ద రోగమైనా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న జబ్బే రోగ వ్యాధి అయినా, మొండికేసిన దెయ్యమే అయినా ఒక్క నిమిషమే. కాబట్టి స్వస్థపరచగలిగిన దేవుడి ప్రభావం, శక్తి కలిగి ఉన్నటువంటి దేవుడు, ఆ దేవుడిని మనం విశ్వసించుదాం. ప్రభు మనల్ని ముట్టి బాగు చేసేటట్టు ప్రార్థన చేద్దాం. ఆ సందేహం లేని, డౌట్ లేని సంపూర్ణ విశ్వాసం, స్థిరమైన విశ్వాసం నాకు దయచేయమని అడిగి ప్రార్థన చేసుకుందాం. సిద్ధపడదాం. అందరు లేచి నిలబడదాం. లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం, చేతులు ఎత్తుదాం, ప్రార్థన చేద్దాం. స్థిరమైన విశ్వాసంతో నువ్వు ఆయన తాకగలిగితే ఆయన హస్తస్పర్శ ద్వారా వెంటనే స్వస్థత కలుగుతుంది, వెంటనే విడుదల కలుగుతుంది. ఎంతో కాలం ఎదురు చూడాల్సిన అక్కర్లేదు. ఆయన నిన్ను ముట్టినట్లయితే వెంటనే స్విచ్ చేయంగానే ఫ్యాన్ తిరిగినట్టు, లైట్ వెలిగినట్టు, ప్రభు నిన్ను తాకిన వెను వెంటనే నీకున్న వ్యాధి వెళ్ళిపోతుంది, నిన్ను పట్టిన దయ్యం పారిపోతుంది. ఆయన నీలోనికి వస్తే ఇక ఏ చీకటి నీలో ఉండదు. ఆ చీకటి కలుగు చేసే ఏ బాధ, ఏ వ్యాధి ఇంకా ఉండదు. వెంటనే స్వస్థత విడుదల కలిగేటట్టు ప్రార్థన చేద్దాం. స్థిరమైన విశ్వాసం నాకు దయచేయ్యా, వస్త్రపు అంచు నన్ను కూడా ముట్టుకొని అయ్యా. చేతులెత్తి కళ్ళు మూసుకొని నీ చేతిని నీ వస్త్రాన్ని నన్ను కూడా ముట్టుకొని అయ్యా అని అడుగుదాం, ప్రార్థన చేద్దాం, సిద్ధపడదాం. సర్వాధికారి కృపగలిగిన తండ్రి, శ్రేష్టమైన ఉన్నతమైన మీ నామానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. కూడి వచ్చిన నీ పిల్లలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నా, ఆశీర్వదించండి. దయగల హస్తపు నీడన నీ బిడ్డలను దాచి భద్రపరచండి. దేవా, పున్నయ్య గారిని క్షేమంగా మా మధ్యకి తీసుకొచ్చినందుకు ఈ స్తోత్రాలు. ఇద్దరు పిల్లలను వారి చదువుల్లో మీ కాపుదల భద్రతనిచ్చి దైవ జ్ఞానంతో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం. భాస్కర్ గారి పిల్లలిద్దరు కూడా దూర దూర ప్రాంతాల్లో ఉండి పిల్లలు చదువుకుంటుండగా సమయోచితమైన ఆలోచన, జ్ఞానం, వివేకం ఇచ్చి వారిని మీరే నడవలసిన త్రోవలో నడిపించి ఉన్నత విద్యను ముగించుకున్న వెంటనే దేవా నీ చిత్త ప్రకారం మంచి పోస్టులో సెటిల్ అవటానికి బిడ్డలకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. నీ కృపగల హస్తాన్ని చాపండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. రాలేకపోయిన బిడ్డలు క్షమించి మరో సమయమైన నీ సన్నిధి యొక్క విలువను, ప్రాముఖ్యతను గ్రహించి నీ సన్నిధికి వచ్చేవారిగా ఆశీర్వదించి దీవించమని రేపు కార్యక్రమం అంతా మీరే మహిమకరంగా జరిగించి అవసరమైన సందేశాన్ని దయచేయమని, కూరగాయలు తెస్తున్న బిడ్డలను, సరుకులు తీసుకొచ్చే బిడ్డలను, రైస్ తెచ్చే వారిని, ప్రతి వారిని వారు చేసే ఖర్చుకు అనేక రెట్ల ప్రతిఫలం ఇచ్చి ఆశీర్వదించమని, పరిచర్యపోతున్న చేసే ప్రతి ఒక్కరికి తగిన ప్రతిఫలం దయచేసి దీవించమని కోరుకుంటూ మహిమకరంగా రేపు ఆరాధన అంతా ఆశీర్వాదంగా జరిగించమని, వాతావరణాన్ని దూర దూరం నుంచి వస్తున్న బిడ్డల వాహనాలను మీ స్వాధీనంలో ఉంచుకొని క్షేమంగా నీ సన్నిధి తోడుకురమ్మని, జరిగిన కార్యక్రమాలని ఆశీర్వాదంగా జరిగించమని ప్రార్థిస్తూ ఘనత మహిమ ప్రభావం అంతా మీరు మాత్రమే పొందుకోమని మహిమతో మధ్య ఆకాశానికి రానున్న మా ప్రభు రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము కుడి వచ్చిన మనకును సర్వలోక పరిశుద్ధులందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.